హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to my channel. Let's begin. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో కరివేపాకు రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెనం పెట్టి అందులో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. అందులో కొద్దిగా జీడిపప్పును వేసి బాగా ఎర్రగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో కొద్దిగా ఆయిల్ని వేసి పచ్చిశనగపప్పు వేయాలి. అందులో 6-7 ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, ఒక పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత అవి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకుని 2 కప్పులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా పట్టుకుని తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతే అండి. తర్వాత ఈ పేస్ట్ని తీసుకొచ్చి మనం ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నంలో కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. అంతే అంతే అండి రెస్టారెంట్.